మనం చూస్తున్నది బొమ్మెర. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి బొమ్మెరలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని లో అందరు కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ జిల్లా కలెక్టరు, ప్రభుత్వ అధికారులు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మ్యూజియాన్ని కూడా ఇక్కడ వారందరూ పరిశీలన జరుగుతున్నారు. ఇక్కడ టూరిజం హబ్ను ప్రవేశపెట్టాలని వాళ్ళు చేరారు. అక్కడ మొక్కలు కూడా నాటి ఆ, కలెక్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు, తదితర అధికారులు కూడా పాల్గొని ఇక్కడ అభివృద్ధి కోసం పాటుపడాలని, ఇది త్వరగా పూర్తి చేయాలని అక్కడ వారు ఉన్న అధికారులకి సూచనలు ఇచ్చారు. అనంతరం చెట్లు కూడా, మొక్కలు నాటి అక్కడ వారికి అంటే తెలియని వారు ఎవరు లేరు. అక్కడ బొమ్మెర పోతన గారి యొక్క ప్రాంగణానికి అక్కడ కలెక్టరు తదితరులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఆ స్థలాన్ని కూడా వాళ్ళు పర్యవేక్షించారు. అనంతరం అక్కడ బొమ్మెర సమాధిని, అంటే కవి బొమ్మెర పోతన కవిని కూడా అక్కడ సమాధిని కలెక్టర్ గారు పుష్పగుచ్చాలు ఇచ్చి అక్కడ నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఆయనతో పాటు అధికారులు, తర్వాత ఎమ్మెల్యే, ఆ, ప- ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ రోడ్ మ్యాప్, తర్వాత ఇక్కడ మ్యాప్ చేసి.